అన్నదాతను బిజెపి ప్రభుత్వం కాల్చి చంపడం అమానుషం. కేంద్ర హోంమంత్రి, హర్యానా ముఖ్యమంత్రి తక్షణమే రాజీనామా చేయాలి. దేశ ప్రజలకు అన్నం పెడుతున్న రైతులపై హర్యానా బీజేపీ ప్రభుత్వం కాల్పులు జరిపించి శుభ్ కరణ్ సింగ్ అనే రైతును పట్టుకున్నందుకు హర్యానా ముఖ్యమంత్రి ఎంఎల్ ఖట్టర్ నైతిక బాధ్యత వహిస్తూ కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా తక్షణమే రాజీనామా చేయాలని విశాఖ జిల్లా అఖిలపక్ష కార్మిక సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. రైతులపై కాల్పులు, హత్యకు నిరసనగా దేశవ్యాప్తంగా నేడు అఖిలపక్ష కార్మిక సంఘాల ఆధ్వర్యంలో బ్లాక్ డే జరిగింది. దీనిలో భాగంగా విశాఖ జిల్లాలో జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద బ్లాక్ డే కార్యక్రమం జరిగింది. కార్యక్రమాన్ని ఉద్దేశించి సిఐటియు విశాఖ జిల్లా కార్యదర్శి ఎం జగ్గునాయుడు, ఏఐటియుసి జిల్లా కార్యదర్శి టి అచ్యుతరావు, ఏఐసిటియు జిల్లా కార్యదర్శి కె శంకర్రావు, ఐఎన్టీయూసీ జిల్లా కార్యదర్శి కె ఈశ్వర్రావులు మాట్లాడుతూ దేశం సుభిక్షంగా ఉండాలంటే రైతులు సుభిక్షంగా ఉండాలని అన్నారు. దేశ ప్రజలకు అన్నం పెట్టే రైతులు అప్పులు, అవమానాలు పాలై ఆత్మహత్యలు చేసుకునే దుస్థితి నేడు దేశంలో నెలకొనడానికి ప్రధాన కారణం కేంద్ర ప్రభుత్వ కార్పొరేట్ విధానాలే కారణమన్నారు.
సిఐటియు విశాఖ జిల్లా కార్యదర్శి. ఈ దేశానికి అన్నం పెట్టే రైతును బీజేపీ ప్రభుత్వం బలి తీసుకుంటా ఉంది. హర్యానాలో యువ రైతు సింగ్ను పొట్టన పెట్టుకుంది, పోలీస్ కాల్పులు గురి చేసింది. ఏంటి వీరికి చేసే అన్యాయం? కేంద్రంలో మోడీ ప్రభుత్వం మూడు రైతు వ్యతిరేక నల్ల చట్టాల నిరసనగా ఆ రోజు రైతాంగం పెద్ద ఎత్తున ఢిల్లీలో సంవత్సరం పైబడి పోరాటం చేస్తే ఆ సందర్భంగా కేంద్రం దిగొచ్చి రైతుల పంటలకు గిట్టుబాటు ధరలు కల్పిస్తాం అని చెప్పని ఒప్పందం చేసుకుంది. ఆ ఒప్పంద ప్రధాన ఒప్పందాన్ని సంవత్సర కాలం గడిచినా కానీ కేంద్రంలో మోడీ ప్రభుత్వం అమలు చేయలేదు, తొంగలో దొక్కింది. అందుకని ఆ ఒప్పందాన్ని అమలు చేయమని చెప్పని చలో ఢిల్లీ కార్యక్రమానికి రైతులు న్యాయబద్ధంగా ప్రజాస్వామ్యబద్ధంగా చలో ఢిల్లీ కార్యక్రమాన్ని పిలుపునిచ్చారు. పిలుపునిస్తే హర్యానా సరిహద్దులు దాటకుండా హర్యానా బీజేపీ ప్రభుత్వం వారి మీద కక్షబోని పోలీసులు ఉపయోగించి, బాష్పాయువులు ఉపయోగించి, రబ్బర్ బుల్లెట్లు ఉపయోగించి పోలీస్ కాల్పులు జరిపించి రైతును పట్టబెట్టుకుంది. అంటే దేశానికి అన్నం పెట్టే రైతుకి ఈరోజు హాని చేస్తూ ఉంది. ఈ దుర్మార్గమైన చర్యని సిఐటియు, ఏఐటిసి తదితర అఖిలపక్ష కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు తీవ్రంగా ఖండిస్తున్నాయి. ఈ ద్రోహానికి వ్యతిరేకంగా, ఈ కూనీతత్వానికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టాలని భావించాం. ఎవరైతే పోలీస్ అధికారులు రైతు మీద కాల్పులు పురిగొల్పారో త్రీ not two section ప్రకారంగా కేసు నమోదు చేయాలి. ఏమాత్రం రక్ష కేంద్ర హోంశాఖ మంత్రికి బాధ్యత ఉన్నా సరే దీన్ని నైతిక నైతిక బాధ్యత వహించి రాజీనామా చేయాలి. అలాగే హర్యానా ముఖ్యమంత్రి ఖట్టర్ ఖచ్చితంగా రాజీనామా చేయాలని చెప్పని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీంతోపాటు హత్యకు గురైనటువంటి రైతు ఎవరైతే ఉన్నారో కుటుంబానికి కోటి రూపాయల నష్టపరిహారం చెల్లించాలి. దీంతో పాటు కేంద్ర ప్రభుత్వం గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగా స్వామినాథన్ కమిటీ సిఫార్సుల ప్రకారంగా ఒక స్వామినాథన్ గారికి ఏమొచ్చి భారతరత్న అవార్డు ప్రకటిస్తారు. రెండో వైపు నుంచి స్వామినాథన్ కమిటీ సిఫార్సు చేసింది ఏమని, రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, వాళ్ళ పంటల పెట్టుబడి పెరిగిపోయింది, గిట్టుబాటు ధర లేక అప్పులు పాలైపోయి అమ అవమానాలు భరించలేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఈ దేశాన్ని రైతాంగం సుభిక్షంగా ఉండాలంటే, దేశం సుభిక్షంగా ఉండాలంటే రైతుల పంటకు వాళ్ళ రైతుల కృషి, వాళ్ళ శ్రమ, దాని పెట్టుబడి అదనంగా యాభై శాతం కలిపి గిట్టుబాటు ధర నిర్మించాలని చెప్పని స్వామినాథన్ కమిటీ సిఫార్సు చేసింది. నీకు ఏమాత్రం స్వామినాథన్ కమిటీ సిఫార్సు మీద గౌరవం ఉన్నా సరే కేంద్రంలో మోడీ ప్రభుత్వం తక్షణమే ఆయన సిఫార్సులు అమలు చేయాలి, రైతుల పంటలకు గిట్టుబాటు ధరలు కల్పించాలని డిమాండ్ చేస్తున్నాం. మీరు కానీ ఈ హత్యలు లేకపోతే, రైతుల హత్యలు లేకపోతే ఖచ్చితంగా మోడీ ప్రభుత్వానికి, హర్యానా బీజేపీ ప్రభుత్వానికి ఖచ్చితంగా ప్రజానీకం సరైన గుణపాఠం చెప్పదని చెప్ప చెప్పదని మేము హెచ్చరిస్తున్నాం. ఈ ఈ దుర్మార్గ చర్యని ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు ప్రభుత్వాన్ని ఖండించాలని డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వానికి కూడా బాధ్యత ఉంది. మీరు కూడా మన రైతాంగం మీద జరుగుతున్న హత్యల మీద వెంటనే స్పందించి కేంద్రం ఒత్తిడి తీసుకొచ్చి ఈ దాడిని ఖండించమని చెప్పని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.